శ్రీధర్ రెడ్డి గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అందరికీ నమస్కారం. కోటంరెడ్డి శ్రీధర్ అన్న ముఖ్యంగా అమ్మవారిని
లేకుంటే ఇంకొక ఆయన చెప్పాడు పెట్టాలి, వాళ్ళు నీట్గా చూసుకొని భక్తి భావంతో ఉండే వాళ్ళని పద్ధతి అనేది పెట్టండి. దాంట్లో ఏ రికమెండేషన్ ఉండదు. ఎవరైతే అమ్మవారి భక్తులో వాళ్ళే పెట్టండి.
Madam madam అన్నా అన్నా చూడు.
శ్రీమతి మానికల నాగమణి చంటి శ్రీమతి నాటకరాణి
నో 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 ఏడికినా పైకి ఎక్కినా. Madam madam madam.
చూసుకొని కేవలం ఒక ఇరవై నిమిషాల్లో మనం ముగించేస్తాం. ఉన్నాయి మా మీరు సైడ్కి వచ్చేయండి. nellore నగరంలోనే కాకుండా nellore జిల్లాలోనే ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి ఉత్సవాలు. ఈ యొక్క ఉత్సవాలకు సంబంధించి ఉత్సవాల లోపలనే ఈ ఆలయ ట్రస్ట్ బోర్డు నియమించుకోవాలని మనం ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాం. ఈరోజు రేపు ఆ ప్రతిపాదనలు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక ఇబ్బందులు ఉండి ఆలస్యం అయ్యేటట్టుంటే ముందుగా మన ఉత్సవ కమిటీ అదే సభ్యులతో ఎవరినైతే ట్రస్ట్ బోర్డులో అమ్మవారి సేవ కోసం మనం నియమించుకుంటున్నామో వాళ్ళనే ట్రస్ట్ బోర్డులో కూడా కొనసాగే అవకాశం ఉండే విధంగా, అవకాశం ఉంటే ట్రస్ట్ బోర్డు ట్రస్ట్ బోర్డు రావడం ఆలస్యం అయితే ఉత్సవ కమిటీ కింద వెంటనే మూడు నాలుగు రోజుల్లో ఆ యొక్క ఉత్తర్వులు తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పని తెలియజేస్తూ, ఏదైతే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట nellore ట్రస్ట్ బోర్డు కమిటీలో మనం అనుకున్నటువంటి పేర్లు శ్రీమతి ఏలూరు శిరీష, అదేవిధంగా గోడంశెట్టి దొరబాబు, గజరా నరేష్, శ్రీమతి దావులూరి జమున, శ్రీమతి మాణికల నాగమణి, అదేవిధంగా శ్రీ బేదవోలు చంటి, శ్రీమతి చీపన తేజ, శ్రీమతి రాపూరు రాధాకుమారి, నాటకరాణి చినపెంచలయ్య, కల్లూరు వీరరాఘవేంద్ర. వీరిని మనం కమిటీలో సభ్యులుగా అనుకోవడం జరిగింది. ఈ యొక్క సమీక్ష పూర్తయిన తర్వాత వారందరికీ అటు గౌరవ ఆర్టీఓ గారు, నేను శాలువాలతో చిరు సత్కారం కూడా ఉంటుంది. ఈ యొక్క దేవస్థానం సంబంధించి నగరపాలక సంస్థ శానిటేషన్ ఎంత గారు శానిటేషన్ పూర్తి బాధ్యత తీసుకోండి. ఇంతకుముందు చేస్తున్నారు మీరు ఇక్కడ, ఇక్కడే కదా. శేషగిరిరావు గారికి కూడా తెలుసు అన్ని విషయాలు కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయాలి, ఇది దేవస్థానం చేసుకోవాలి. ఎందుకంటే ఇటీవలే గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు కలెక్టర్ ఒకటే కార్యక్రమం దాన్ని ఒకటి తీసుకుంటారు బాధ్యత. ఎవరు? Electricity department, fire fire తర్వాత పబ్లిక్ అనౌన్స్మెంట్ మైక్ సిస్టమ్. ఈ యొక్క దేవస్థానాల్లో ఆధ్యాత్మిక కేంద్రాల్లో ఆధిపత్య ధోరణి సాగనివ్వను. అధికారం లేని ఎమ్మెల్యేగానే ఇదే రాజరాజేశ్వరి దేవస్థానం వద్ద రాజకీయ ఫ్లెక్సీలకి నిషేధం పలికి రూరల్ నియోజకవర్గంలో దేవస్థానాల, దర్గాల, మసీదుల, చర్చిల ఆ యొక్క ప్రార్థనా మందిరాల్లో రాజకీయ ఫ్లెక్సీలకి స్వస్తి పలికిన చరిత్ర మీ అందరూ కూడా తెలుసు. అది ఈ సంవత్సరం కూడా అమలవుతుంది. కాబట్టి ఎక్కడా కూడా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా ఒక రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే పదవి, కార్పొరేటర్ రావాలంటే చాలా సులభం నా దృష్టిలో. కానీ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యుడు కావాలంటే ఆ యొక్క దేవుడి అనుగ్రహం లేనిదే ఎక్కడా కూడా సాధ్యం కాదది. ఆ దేవుడి ఆశీస్సులు ఉంటేనే సాధ్యమవుతాయి. కాబట్టి ఆ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా మీరు మెరుగైన సేవలు అందించండి. ఎక్కడ కూడా ఆధిపత్య ధోరణి వద్దు. విఐపీలకి ఒక టైం పెడుతున్నాం, ఆ టైంలో మాత్రమే విఐపీల్ని అనుమతించండి. అదేవిధంగా డోనర్స్ ఉంటారు. ఏ దేవస్థానమైనా అభివృద్ధి చెందాలంటే భక్తుల విశ్వాసంతో పాటు డోనర్స్కి బాధ్యత ఎంతో ఉంది. ఈ యొక్క రాజరాజ అమ్మవారి దేవస్థానానికి డోనర్స్ కూడా దండిగా ఉన్నారు. ఆ డోనర్స్ని కానీ వారి కుటుంబ సభ్యులను కానీ గౌరవ మర్యాదలతో, వాళ్ళు కోరుకునేది ఒకటే, ఆ గౌరవ మర్యాదలతో చిన్న డోనర్ అయినా పెద్ద డోనర్ అయినా డోనర్స్ అందరూ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళని గౌరవించే విధంగా మొత్తం కూడా చూడండి. అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం ఏర్పడినప్పటి నుంచి ట్రస్ట్ బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో మాజీ వారందరికీ ఒకరోజు సన్మాన కార్యక్రమం పెడదాం. గతంలో పెట్టాం, మధ్యలో గ్యాప్ వచ్చింది, ఈసారి తప్పకుండా దాన్ని చేద్దాం. వారందరినీ కూడా లిస్ట్ అవుట్ చేయండి. అంతిమంగా ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరినీ కూడా కోరుతూ ఉన్నా, దయచేసి అందరూ కూడా దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణం, భక్తుల మనోభావాల్ని ఇబ్బంది పెట్టే పద్ధతులకు పాల్పడకుండా బ్రహ్మాండం జరిగిన ఉత్సవాలు. ట్రస్ట్ బోర్డు అంటే ఎలా ఉండాలంటే రెండు వేల ఇరవై ఐదు ట్రస్ట్ బోర్డు ఎలా ఉండిందో అలా ఉండాలని మంచి పేరు తెచ్చుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పని కోరుతున్నాను.
KIMS Hospital, Department of Podiatric Surgery and Wound Care Centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత ఐదు సంవత్సరములుగా ఆరు వేల మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న Doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.